హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ చూస్తున్నారు కదా చామంతి పూల మొక్క ఎంత బాగా పూసిందో. ఈ చామంతి పూల మొక్క 365 days పూస్తూనే ఉంటుందండి. అయితే కొంచెం కొంచెం గ్యాప్ తీసుకుంటూ అయితే పూస్తుంది. ఎప్పుడైతే మనం ఇలా పూసిన పువ్వులు అయితే ఉన్నాయో, పూసిన పువ్వులు ఏవైతే ఉన్నాయో వాటిని కత్తిరించుకుంటూ ఉంటే పక్క నుంచి కొమ్మలు వచ్చేసి మళ్ళీ పువ్వులు అయితే మొదలవుతూ ఉంటాయండి. అయితే మీరు నా పాత వీడియోలు చూసుంటే గత 1 ఇయర్ నుంచి 1.5 ఇయర్ నుంచి ఈ మొక్క అయితే ఉందండి. ఈ మొక్క చనిపోకుండా దీన్ని అయితే నేను స్టెమ్ ద్వారా, తర్వాత పక్క నుంచి వచ్చే రూట్స్ ద్వారా దీన్ని ప్రాపగేట్ చేసుకుంటూ నేనైతే ఈ మొక్కను కాపాడుతూ ఉన్నానండి. ఇది వింటర్ సీజన్లోనే పూస్తుంది అనేది ఏం లేదు, ఇలా ఎప్పుడూ పూస్తూనే ఉంటుంది ఈ మొక్క అయితే. మనము కొంచెం కొంచెము పూలను కట్ చేసినాక మళ్ళీ డిఏపి కానీ ఆవు పేడ కానీ ఏదో ఒక ఫెర్టిలైజర్ మనం ఇచ్చినట్లయితే సరిపోతుందండి. మళ్ళీ ఎప్పటికప్పుడు మొక్క చుట్టూ మట్టిని వదులు చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ పెట్టిన మొక్కల్లో ఒకటి మాత్రం బ్రతికింది, ఇంకా పక్కన 2-3 అయితే చనిపోయినాయండి. వాటర్ ఎక్కువైపోయింది, వర్షాలకి వాటర్ ఎక్కువైపోయి వేళ్ళు ఈ విధంగా కుళ్ళిపోయి చనిపోయినాయి. అయితే దీనికి సరిగ్గా ఇవి సిమెంట్ పాట్స్ అండి, అందుకు ప్రాపగేటింగ్ హోల్స్, ఈ హోల్స్ అనేవి కరెక్ట్గా లేవు. వాటర్ బయటకు వెళ్ళే హోల్స్ ఏవైతే ఉన్నాయో అవి కరెక్ట్గా లేవు. అందుకోసము ఆ మొక్క అయితే వేళ్ళు కుళ్ళిపోయి చనిపోయింది. ఈ విధంగా పూసిన పువ్వులు చూస్తున్నారు కదా, ఎండిపోయినాయండి పువ్వులు తెంపుకోక. ఈ విధంగా ఎండిపోయిన పువ్వులన్నీ మనం ఎప్పటికప్పుడు కత్తిరించుకొని మళ్ళీ నీట్గా మనం ప్రూనింగ్ చేసుకున్నట్లయితే పక్క నుండి సైడ్కి కొమ్మలు వచ్చి మళ్ళీ మొగ్గలు వస్తూ ఉంటాయి. అయితే నేను నెక్స్ట్ వీడియోస్లో ఈ మొక్కకు ఏమిస్తాను అనేది నెక్స్ట్ వీడియోస్లో ఈ పూలను హార్వెస్ట్ చేసుకుంటూ మీకైతే చూపిస్తానండి. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఈ విధంగా చిన్న టిప్స్, ఎండిపోయిన పువ్వులను తెంపుకుంటూ ఆ మొక్క చుట్టూ మొదలు అంతా గుల్లలాగా చేసుకుంటూ మనమైతే కొంచెం షేడెడ్ ప్లేస్లో కానీ మొక్క ఏ వెదర్కు అలవాటు పడి ఉంటుందో ఆ వెదర్ను మనము కంటిన్యూగా చేయాలండి. విపరీతమైన ఎండలో పెట్టి మళ్ళీ సడన్గా నీడలోకి తీసుకొస్తే మొక్క కొంచెం తట్టుకునేది కష్టమవుతుంది. అది ఏ వెదర్కు అలవాటు పడుతుందో ఆ వెదర్నే మనము కంటిన్యూ చేస్తే ఆ మొక్క బాగా ఈ విధంగా పూలైతే వస్తుందండి. ఇంత సేమ్ ఇదే కలర్ పువ్వులు పెద్దవి కూడా ఉండే నా దగ్గర మొక్క. అయితే అది మేము ఇంటికి వెళ్ళి వచ్చేసరికి ఆ మొక్క నీళ్లు లేక చనిపోయిందండి. ఇది మాత్రము సర్వైవ్ కాగలిగింది. ఈ విధంగా మంచి కలర్ అండి ఇవి, మనం మల్లెల్లో కూడా వేసి అల్లుకోవచ్చు, అంత బాగా ఉంటుంది కలర్ అయితే. చిట్టి చామంతులు అంటారు, ఇవి మంచిగా పూస్తాయండి. రోజు మనకు పూజకు పెట్టుకోవచ్చు, మనం అల్లుకొని జడలో కూడా పెట్టుకోవచ్చు. అంత పెద్దగా ఏముండవు, చిన్న చిన్నవే కాబట్టి అంత బరువు అనేది ఉండదు. ఈ విధంగా మనము మొక్కకైతే ఈ విధంగా కేర్ తీసుకోవాలి. సమ్మర్లో అయితే వాటర్ ఎక్కువ ఇచ్చుకోవాలి. వింటర్ ఇప్పుడు రైనీ సీజన్ కాబట్టి వాటరు సరిగ్గా ఉన్నాయా లేవా, ప్రాపగేట్ సరిగ్గా వెళ్తున్నాయా లేదా హోల్స్ నుండి చూసుకుంటే సరిపోతుందండి. ఈ